ఏప్రిల్ మూడున కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవం. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు ఏఐసి జెండా ఊపింది. ఏప్రిల్ మూడున కొత్త ప్రమా కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం ఉండే అవకాశం ఉంది. ఇందులో ఇద్దరు బీసీలు, ఒక రెడ్డి, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారు మంత్రివర్గంలోకి చోటు దక్కి దక్కనున్నట్లు సమాచారం. ఈ మేరకు రాష్ట్ర కోర్ కమిటీ నుంచి ఏఐసిసి వివరాలు తీసుకుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నుంచి అభిప్రాయాలను సేకరించింది. సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డిలో ఒకరికి చోటు దక్కే అవకాశం ఉంది. బీసీలలో శ్రీహరి ముదిరాజ్, ఆది శ్రీనివాస్కు, ఎస్సీలలో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి చోటు దక్కే అవకాశం ఉంది. మొత్తం ఆరు ఆరు ఖాళీ స్థానాల్లో నాలుగు స్థానాలను భర్తీ చేసే అవకాశం ఉంది. మై మైనార్టీల మైనార్టీకి అవకాశం ఇస్తే మాత్రం ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్కు చోటు దక్కే అవకాశం ఉంది. అయితే మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఏప్రిల్ మూడున ప్రమాణ స్వీకారం కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం చేయనున్నట్టు తెలుస్తుంది. దీనిలో ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి, ఒకరు బీసీ సామాజిక వర్గానికి, ఒకరు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన సమాచారం ఉన్నట్టు ఒక చోటు దక్కే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.